ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్కా కొమురయ్య విజయాన్ని సాధించిన సందర్భంగా భైంసా పట్టణంలో ఘనంగా సంబరాలు నిర్వహించారు. రామారావు పటేల్ ఆదేశానుసారం స్థానిక ప్రాంతీయ ఆసుపత్రి ముందు అంబేద్కర్ విగ్రహం వద్ద టపాకాయలు పేల్చి పార్టీ కార్యకర్తలు ఆనందం వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు యనపోతుల మల్లేశ్వర్, మాజీ కౌన్సిలర్లు, పట్టణ కమిటీ కార్యకర్తలు పాల్గొన్నారు. మల్కా కొమరయ్య విజయం బీజేపీ శ్రేణుల్లో నూతనోత్సాహాన్ని నింపింది.
భారతీయ జనతా పార్టీ బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామరావు పటేల్ గారి నాయకత్వం. జై శ్రీరామ్. కొమరయ్య గారి నాయకత్వం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ బీజేపీ, బీజేపీ జీత్ గయా, జీత్ గయా. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఎమ్మెల్సీ రెండు స్థానాల్లో ఓటింగు మొన్న జరిగిన ఫలితాలు చూసుకుంటే ఈరోజు ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎన్నికలు జరగడం జరిగింది. దాంట్లో కొమరయ్య గారు విజయ డంకా మోగించడం జరిగింది. దీనికి ముఖ్య కారణం బీజేపీ కార్యకర్తలు శ్రమించడం వల్లనే ఈరోజు ఉపాధ్యాయులకు మేము పేరు పేరున వందనం చేసుకుంటున్నాము. ఎందుకంటే ఉపాధ్యాయులు అంటేనే ఒక గురువు. ఆ గురువు ఈరోజు ఒక మంచి సందేశము ఒక ఓటుతోనే నిర్ణయిస్తారు. ఏ ప్రభుత్వాన్ని కూడా ఈరోజు ఎన్నుకోవడం జరుగుతున్నది అంటే ఉపాధ్యాయులు. ఈరోజు మనం చిన్నప్పుడు చూసుకుంటే, మనం చదువు నేర్చుకుంటేనే వాళ్ళు ఇచ్చిన తీర్పు తెలంగాణలోనే ఒక ఘన విజయం సాధించింది. ఈ తెలంగాణ మార్పు కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. వచ్చే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిల అసెంబ్లీ ఎన్నికలు కూడా ఈ రోజు చూసుకుంటే అసెంబ్లీలో కూడా తెలంగాణనే బీజేపీ డంకా బజాయిస్తుందని చెప్పేసి దీనికి సంకేతంగా మేము బీజేపీ కార్యకర్తలు అందరం చెప్తున్నాము. జై హింద్, జై భారత్, భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ యొక్క టీచర్ ఎమ్మెల్సీ విజయోత్సవ సంబరాలు భారతీయ జనతా పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది, జరుగుతుంది. అయితే ఈ విజయం చాలా ఘన విజయం. ఎందుకంటే రాబోయే రోజులలో ఈ యొక్క మేధావుల ఓట్లు, ఎందుకంటే ఒక టీచర్ అంటే ఒక టీచరు ఒక ప్రధానమంత్రిని తయారు చేయగలుగుతారు, ఒక టీచరు ఒక ఎమ్మెల్యేని తయారు చేస్తారు, ఒక టీచరు ఒక ఎంపీని తయారు చేస్తారు, ఒక టీచరు టీచరు అదేవిధంగా ఒక కలెక్టర్ను కూడా ఒక టీచర్ తయారు చేస్తారు. అంటే ఆ టీచర్ల ఓటుతోని ఈరోజు కొమరయ్య గారు రాజ్యసభకి వెళ్ళిండ్రు. అయితే మనం చెప్పుకునేది ఒకటేమనంటే టీచర్స్కి ఎంత సమస్య ఉంటే.